ఎందుకంటే ఏ మీటింగ్ పెట్టినా మొత్తం మొగలు వచ్చి పడ కనబడతారు మన సభ చాలా అద్భుతంగా ఉంది ఇంత శ్రమ కోర్చి వచ్చిన ఆడబిడ్డల ఆడబిడ్డల్ని జాగ్రత్తగా మరి దగ్గర ఉండి తీసుకొని వచ్చినటువంటి అందరినీ కూడా వందనాలు తెలియజేస్తున్నా ప్రధానంగా గౌరవనీయులు పెద్దలు తెలంగాణ ఉద్యమకారులు అనేక త్యాగాల కోర్చి అనేక మంది వేలాది మందిని ఒక దగ్గరికి తీసుకొచ్చినటువంటి మురళీధర్ దేశపాండే గారికి అట్లానే పెద్దలు జగన్నాథ్ రెడ్డి గారికి సోదరుడు మహేష్ గారికి మాట్లాడినటువంటి సారంగపాణి గారికి ఆ శ్రీరాముడు వేషంలో ఉన్న వెంకటస్వామి గారికి రాజేష్ గారికి ఇంకా మా ఇస్మాయిల్ అన్న గారికి అజయ్ బాబు గారికి వచ్చినటువంటి మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం మహేష్ గారికి ఇవాళ ఒక మంచి మాట చెప్పారు కళలు కళాకారులు అనేటిదే మనందరికీ కూడా జీవనం లాంటి అనేక కష్టాలు ఉంటాయి కానీ ఒక పాట వాళ్ళతే సగం బాధ అవుతుంది అట్లా మీరందరూ మంచిగా చిరుత తీసి ఆడుతున్నా కూడా కోలాట వేసినా కూడా మన కళాకారులు ఎవరు ఏ ఒక్క చిన్న కార్యక్రమం చేసినా కూడా చాలా ఆహ్లాదంగా మంచిగా ఉంటుంది అట్ ద సేమ్ టైం మన తెలంగాణలో మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమం ముంగటి పోయింది అంటే ఉద్యమం యొక్క అవసరం ఏంది అని పల్లె పల్లెలో తెలిసిందంటే చెప్పిందే మీరందరూ అది పాట రూపంలో ఆట రూపంలో అద్భుతంగా చెప్పిందే మీరందరూ తెలంగాణ రాష్ట్ర సాధనలో కళాకారుల పాత్ర మరవలేదన్న విషయం మీ అందరికీ తెలుసు అందుకోసమే వచ్చిన తెలంగాణలో దాదాపు ఒక ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చుకున్నాం ఆనాడు అప్పటికే ఉన్న పెన్షన్ అన్న జగన్నాథ్ రెడ్డి గారు చెప్పినట్టు ఐదు వందలు ఉంటే పదిహేను వందలు చేసుకున్నాం అప్పుడు మనం మూడు వేల మంది కళాకారులకు ఇస్తే రాను రాను వాళ్ళు జరిగిపోయిన కొంతమంది ఇప్పుడు అంత కొడితే పన్నెండు వందల మంది కూడా పెన్షన్ వస్తలేదు అయితే ఇవాళ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే తెలంగాణలో ఎప్పుడైనా కూడా మనం వారసత్వంగా వచ్చే కళలు కాపాడుకోవాలనుకుంటున్నాం ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతున్న అందరిది కూడా చిందు కళాకారులైనా డెంకల్ కళాకారులైనా ఈ పంబాల వారైనా నాటకోత్సవాలైనా నాటకాలు వేసే వాళ్ళైనా అంతా కూడా వారసత్వంగా వస్తున్నటువంటి కళాకారులు నేను ఇవాళ ఒక ధైర్యంగా ఒక ప్రపోజల్ అది మురళీధర దేశపాండే గారు ఇచ్చేటటువంటి ధైర్యంతోనే నేను చెప్తా ఉన్నా చాలా లక్షలాది మందికి మనకు పెన్షన్ ఇచ్చుకున్నాం అనేక విధాలు ఇచ్చుకున్నాం ఆడబిడ్డలకు ఇచ్చుకున్నాం బీడీ కార్మికులకు ఇచ్చుకున్నాం అట్లా చాలా లక్షలాది మందికి ఇచ్చినాం నలభై లక్షల మందికి ఒక రకంగా పెన్షన్ ఇచ్చుకున్నాం అందులో మొత్తం కొడితే కళాకారులు వెళ్తే లక్ష మంది ఉంటుంది కావచ్చు తెలంగాణ వ్యాప్తంగా మీ బిడ్డగా నేను మాట ఇస్తా ఉన్నాను ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వారసత్వ కళాకారులందరికీ కూడా సాంప్రదాయ కళాకారులందరూ కూడా పెన్షన్ వచ్చేదానికి పట్టుబడి వాళ్ళందరూ కొట్టారు కానీ ఒకటే మాట పెద్దలందరూ కూడా ఈ వారసత్వ కళాకారులను మనం నోట్ చేసి పెట్టుకోవాలి కొంచెం శ్రమ తీసుకొని ఎక్కడికక్కడ గ్రామాల వారీగా నోట్ చేసి పెట్టుకొని ఐడి కార్డులు ఇవ్వమని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి సో ఫస్ట్ మన దగ్గర డేటా ఉంటే మనం వెంటబడి ఇప్పించుకోవచ్చు నాకు తెలిసి మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఒకప్పటికి ఇచ్చే స్టేజ్ లో మనమే ఉంటాం కాబట్టి ఇబ్బందే ఉండదు కానీ ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న పన్నెండు వందల మంది కళాకారులకైనా మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తామని చెప్పి దాని మీద కూడా ఒత్తిడి తీసుకొని వద్దాం ముందు మనం ఎక్కడికక్కడ డేటా తయారు చేసుకొని ఇగో ఇక వాటి డేటా కళాకారులు అంటే ఇవ్వడానికి అడుగుతున్నావు కదా ఇగో గిడున్నం కళాకారులని అవన్నీ తీసుకపోయి వాళ్ళ ఆఫీస్ ఇద్దాం ఖచ్చితంగా వెంటబడి ముందు ఐడెంటిటీ కార్డు కోసం ప్రయత్నం చేద్దాం అన్న మురళీధర్ దేశపాండే గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం కూడా కొంతమంది కళాకారులకు పెన్షన్ ఇస్తారు కానీ చాలా తక్కువ మందికి ఇస్తారు నేను చూసినప్పుడు పార్లమెంట్లో ఉన్నప్పుడు కూడా చూసినా నేను మొత్తం దేశం అంతా కొడితే కూడా ఇరవై వేల మంది కూడా ఇస్తలే కానీ మన వంతు ప్రయత్నం తెలంగాణ నుండి మనం కూడా చెప్పాం ఇక్కడ మా వాళ్ళు ఉన్నది ఇవ్వండి అని అడుగుతాం కానీ అక్కడైతే తక్కువ అందిన రాష్ట్రంలో సహాయమే మనకి ఎక్కువ అందాలి కాబట్టి మీకు మాత్రం నేను మాట ఇస్తా ఉన్నా ఖచ్చితంగా ఉన్నటువంటి యాభై వేల మంది అయినా లక్ష మనకి పెన్షన్ రావాలంటే ఒకప్పుడు బీడీ కార్మికులు నాలుగున్నర లక్షల మంది ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇప్పించడానికి నేను ప్రయత్నం చేసిన అన్నాడు కేసీఆర్ గారు ఒప్పుకొని వారికి పెన్షన్ ఇచ్చి అట్లనే ఎవరు వచ్చి అడిగినా కూడా ఇచ్చిన ఒక రకంగా మీరు నన్ను క్షమించాలి మనం అధికారంలో ఉన్నప్పుడు ఈ విషయం నాకు తెలుసుంటే ఆనాడే పట్టుబడితే లక్ష మందికి అప్పుడే వచ్చు అది మన మంచిపోయింది మనం ఉన్న వాళ్ళకే పెంచుకున్నాం తప్పితే సాంప్రదాయ కళాకారులకు ఇవ్వాలన్నప్పుడు ఆలోచన కాలేదు సరే మంచి మాట ఎప్పుడు వచ్చినా మంచిదే ఇప్పుడు వచ్చింది ఆలోచన తప్పకుండా దీనికోసం ప్రయత్నం చేస్తాను మీకు మాట ఇస్తాము అట్ ద సేమ్ టైం మంచి మాట మీరు రాగం తీస్తే రోగం పోతుంది అన్నారు మీరు గట్టిగా రాగం తీస్తే రోగం కుదురుతుంది ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకు అందులో ఏమి వేరే ఆలోచించాల్సిన అవసరం లేదు ఆ పని కూడా చేద్దాం మరి చాలా దూరం నుంచి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిందని చెప్తున్నారు కాబట్టి మళ్ళా గా మంచిగా ఇంటికి పోయి వచ్చినందుకు చాలా సంతోషం మీరు గ్రూప్ ల వారి వస్తే మంచి అందరం ఫోటోలు తిందాం దానికన్నా ముందు నేను ఒక్కసారి మన చిన్న కళాకారులకు సన్మానం చేస్తాను ఆ తర్వాత మనం ఫోటోలు తీద్దాం పాట పాడాలని ఎవరన్నా అనుకున్నారట అక్కడ నుండే పాడతారా మరి పాడాలి ఈ లోపల నేను సన్మాన కార్యక్రమం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ